కథ పేరు కోతి నేర్చుకున్న పాఠం. ఒకానొక అందమైన అడవిలో ఎన్నో జంతువులు నివసించేవి. ఆ అడవిలో ఒక చంచలమైన కోతి కూడా ఉండేది. దాని పేరు బుద్ధి. కాని పేరు ఎంత బుద్ధిగా ఉన్నా, ఆ కోతికి అసలు చింతన అనేదే ఉండేది కాదు. ఎప్పుడూ ఇతర జంతువుల పనుల్ని చూసి వాటిని అనుసరించటం, సరదాగా చేస్తూ విరామం లేకుండా కదలడం, అల్లరి చేయడం, ఇవే ఆ కోతికి అలవాటుగా మారాయి. ఒకరోజు కోతి చెట్టు మీద కూర్చొని అడవి మార్గం గుండా వెళ్తున్న గొర్రెల కాపరిని గమనించింది. అతని పేరే రాము. రాము చాలా ప్రశాంతంగా తన గొర్రెలను ముందుండి నడిపిస్తూ వెళ్తున్నాడు. అతను ఒక్క మాట అంటే చాలు, గొర్రెలు వెంటనే రాము చెప్పిన ఆ దిశలో నడుస్తున్నాయి. ఆ దృశ్యం కోతికి ఎంతో ఆసక్తిగా అనిపించింది. ఇది ఎంత సులువు పని, నేను కూడా ఇది చేయగలను. గొర్రెలను మేపడం చాలా సులువు, అనుకుంది బుద్ధి. ఈసారి ఆ గొర్రెలు ఇటుగా వచ్చినప్పుడు నేను ఆ గొర్రెలను నేను వాటిని చూసుకుంటాను అనుకొంది. ఇక సాయంత్రం కాగానే రాము తన గొర్రెలతో నీటి దగ్గరకు వెళ్ళాడు. అప్పటికి అక్కడ బుద్ధి గొర్రెల కోసం సిద్ధంగా ఉంది. రాము కొద్దిసేపు పొదల వెనుకకి వెళ్ళిన సమయంలో కోతి తన అవకాశాన్ని ఉపయోగించింది. ఇదిగో ఇప్పుడు నేను గొర్రెల కాపరి అవుతాను అనుకుంది. అనుకున్నదే తడవుగా కోతి గొర్రెల మధ్యకి వెళ్ళి, వింతగా అరుస్తూ చేతులు ఊపుతూ గొర్రెలను ముందుకు నడిపించే ప్రయత్నం చేసింది. కానీ గొర్రెలు భయంతో పరుగులు తీశాయి. కొన్ని ఒక వైపుకి, ఇంకొన్ని ఇంకొక వైపుకి పరుగులు తీశాయి. ఇదేమిటి, అవన్నీ ఒకే దిశగా వెళ్లకుండా ఎటుపడితే అటు వెళ్ళిపోతున్నాయి. ఇలా ఎందుకు ఇవి పారిపోతున్నాయి అనుకుంది. తీరా రాము అక్కడికి వచ్చేసరికి గొర్రెలు అన్నీ చెదిరిపోయాయి. కొన్ని గొర్రెలు అక్కడ కనిపించలేదు. రాము కోతిని చూచి కోపంగా, ఓ కోతీ, ఇది నీ పని కాదు. ఏ పనినైనా తెలుసుకుని, నెమ్మదిగా నేర్చుకుని చేయాలి. ఎవరినైనా చూసి అనుకరించడమే నేర్పు కాదు అని కోపంతో అరిచి వెళ్ళిపోయాడు. ఇక పాపం కోతి నిగ్రహంతో అతని మాటలు విన్నది. ఆ తరువాత ఇతరుల పనుల్ని అర్థం చేసుకోకుండా అనుసరించకూడదని నిర్ణయించుకుంది. కథలోని నీతి: ప్రతి పనికి అనుభవం, క్రమశిక్షణ అవసరం. ఇతరులను అనుసరించడం కాదు, నేర్చుకోవడమే నిజమైన జ్ఞానం.